హాయ్ అండి అందరికీ, welcome back to Shanu vlogs. ఇది part eight అండి. ఇక కాలేజీలో ఇక ధరణి వాళ్ళ అమ్మాయి ఇక వస్తార వాళ్ళ అమ్మాయి అయితే ఇద్దరు పోటీగా అయితే ఉంటారనమాట. ఇక ధరణి కూతురు ఇక అచ్చం నాన్నమ్మ పోలికలతో ఇక ముందుగా మన దేవయానిని తీసి పెట్టినట్టు పొగరుగా ఉండిద్ది అనమాట. పాపం వస్తారా రిషి వాళ్ళ కూతురు వచ్చేసరికి రిషి లాగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇక వస్తారా అంత మొండిగా కోపంగా కూడా ఒకలాగా ఉండదు. సేమ్ వస్తారా పోలికలన్నీ వాళ్ళ అబ్బాయికి అయితే వస్తాయి అనమాట. ఇక పాపం రిషి లాగా కొంచెం అంటే ఇన్నోసెంట్గా అలా ఉంటుంది, కోపంగా ఉన్నా కానీ. ఇక ఇలా ఉంటే కాలేజ్లో అయితే ఇక ర్యాష్గా ఇది మా కాలేజీ ఏంటి అని చెప్పేసి ర్యాగింగ్ లాగా అయితే చేస్తూ ఉంటుంది. అలా ఉండేసరికి ఎందుకు అలా మంది కదా ఈ కాలేజ్, మనం ఎప్పుడు కూడా ఒకరికి ఆదర్శంగా ఉండాలి, అలా చేయకూడదు, మన పేరెంట్స్ పరువు అదా అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు నాకు చెప్పే దానివేం కాదు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, నాకు తెలుసు అని చెప్పేసి పొగరుగా అయితే చెప్తూ ఉంటుంది. మళ్ళీ సేమ్ టైం ఇక అక్కడికి వస్తారా కానీ రిషి గారిని ఈ మహేంద్ర వీళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఏమి తెలియని అమాయకులాగా ధరణి కూతురు యాక్షన్ చేస్తూ ఉంటుంది. అచ్చం చిత్తులు మారి మన దేవయాని ఇక శైలేంద్రలా అని మాట మారేస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు దేవయాని వాళ్ళ మనవరాలు అంటే ఇక తన పేరు మనం ఏది పెట్టలేదులే, తనైతే ఇక వసు వాళ్ళ అమ్మాయితో గొడవ పడుతూ ఉంటే వస్తారా కాలేజీలోనే ఉంటుంది కదా, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందని అంటే ఇక ఒక్కసారిగా పిన్ని చూడండి సౌమ్య ఏం చేస్తుందో ఇలా అనేసి చెప్తూ చెప్తూ ఉంటుంది. ఇక మాట మార్చేసి ఇక తినైతే మంచి దానిలాగా మాట్లాడుతుంది. ఇక అప్పుడే వస్తారా వాళ్ళ అమ్మాయి సౌమ్య అనేసి మనం ఒక పేరు అనుకుంటే, సౌమ్య అది కాదమ్మా చూడు తినే ఇదంతా చేస్తుంది అని చెప్పేసి అంటే, అది కాదు పిన్ని అని చెప్పి మమ్మీ పిన్ని అంటూ ఇక ఇద్దరు గొడవ గురించి చేస్తుంటే, మనమే ఇట్లా చేస్తే ఎట్లా, ఇది మన కాలేజ్ డాడీ ఊరుకోరు, నువ్వు ఇలా చేయకూడదు సౌమ్య అని చెప్తే, నేనేం తప్పు చేయలేదు, రమ్య అనే ఇదంతా తప్పుగా చెప్తుంది, తను ఇలా కాదు, ఇప్పటి వరకు ఒకలా మాట్లాడింది, నువ్వు వచ్చేసాక ఇంకొకలాగా మాట్లాడుతుందంటే అది కాదని చెప్పి ఇక రమ్య అంటూ ఉంటుంది. నాకు తెలుసు ఆ పోలికలు ఎక్కడికి పోతాయి నిన్ను అనేసి పైకేమో సరే మీరిద్దరు వెళ్ళండి గొడవ పడకుండా అని చెప్పేసి ఇక తన కొడుకు గురించి ఆలోచిస్తూ నా ఈ పాటికి తా వాడు కూడా ఉంటే ఇలా కాలేజీకి వచ్చే ఏజ్ అయిపోయేవాడు అని చెప్పేసి ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఇది ఇలా ఉండంగానే ఇక ఆ ధరణి కూతురు అయితే ఇక కాలేజ్లోనే లవ్ లాగా చేస్తూ ఉంటే ఇక సౌమ్య అయితే చూస్తుంది. ఇక చూసి చెప్తుంది, ఇలాంటివి ఎందుకు మన పేరెంట్స్కి నచ్చవు అది ఇది అని అంటే, మీ అమ్మ మీ డాడీ ఏ ఏ ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి ఆలోచించుకో నాకు చెప్పేతే అనేసి ఇలా తిట్టేసి పంపిస్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ విషయం చెప్పాలా వద్దా అయినా అసలు వాళ్ళు ఏం మంచోళ్ళు కానట్లు బ్యాడ్ బాయ్స్ కామెంట్ చేస్తారు, టీచ్ చేస్తూ ఉంటాడు, ఆ అబ్బాయికి ఎందుకు లైక్ చేయడం అనేసి పేరెంట్స్తో చెప్దామా వద్దా అని చెప్పేసి ఇక వస్తారుతో మమ్మీ చూడు రమ్య ఏం చేస్తుందో, కాలేజీలో ఒక అబ్బాయితో క్లోజ్గా ఉంటుంది అది ఇది అని చెప్పంగానే నిజమా అనేసి అంటే, అవును మమ్మీ తను మంచోడు ఏం కాదు, అందరినీ ఇలా టీచ్ చేసి ఇలా చేస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటే, నేను రేపు నేను ఆలోచిస్తాను, నేను చూసుకుంటాను, ఈ విషయం ఎవరితో చెప్పకు, గొడవలు అవుతాయని చెప్పేసి సర్దుమణిగేలాగా నేను నచ్చ చెప్తాను రమ్యకి అని చెప్తుంది. కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఒకరోజు ఇక వస్తారా అబ్జర్వ్ చేస్తూ ఉంటే నిజంగానే తనతో మాట్లాడుతూ అలా ఉంటే ఇక ఒకసారిగా చెప్తూ ఉంటుందన్నమాట, రమ్య ఇలా ఇలా చేయడం తప్పు కదా అని చెప్పేసి అంటే, నేను తప్పు ఎందుకు అవుతుంది, మీ ఏజ్లో మీరు చేస్తే తప్పు కాదు కానీ మేము చేస్తే మీకు తప్పు అయ్యిందా, అయినా మీరెవరు నాకు చెప్పడానికి, మా పేరెంట్సే నన్ను ఏమనరా అన్నట్లుగా ఇలా మాట్లాడుతూ ఉంటే అక్కడికి రిషి కూడా వస్తాడు. ఏమైందని చెప్పగానే ఇక వస్తారా అవన్నీ చెప్పి రిషిని బాధపడటం ఎందుకని, ఏం లేదు జస్ట్ ఏదో డౌట్స్ వస్తే వీళ్ళిద్దరు అడుగుతున్నారని చెప్పి అక్కడి నుంచి రిషిని పంపించేస్తుంది. ఇప్పుడు ఈ విషయం రిషి సారికి కనుక చెప్తే ఏమైద్దో నీకు తెలుసు కదా, ఇంట్లో పెద్ద గొడవ అయ్యిద్ది అనేసి అంటే, ఇక గొడవలు లేకుండా ఉందా, మీరు వచ్చాకేగా మా ఇంట్లో ఎన్ని గొడవలు అయినాయి, మా డాడీ కూడా ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయేలాగా అయ్యింది మీ వల్లే కదా అని చెప్పేసి మిమ్మల్ని ఎప్పటికీ బ్యాడ్ చేస్తానే ఉంటానని చెప్పేసి దాని కూతురికి ఇక దేవయాని అన్ని నోరు పోసిద్ది కదా. ఇక మీరు మీ నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఈ మహాతల్లే, ఈ మహాతల్లి వచ్చే కుటుంబాన్ని ఇలా చేసింది అది ఇది అని చెప్పంగానే ఆ కోపాన్ని కూడా మనసులో పెట్టుకొని ఎప్పుడు కూడా కోపంగా ఉంటుంది వస్తారు మీద. ఇక వస్తారు పాపం చిన్నపిల్ల ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఎప్పటికప్పుడు తన్ని సేవ్ చేస్తూనే ఉంటుంది. ఇక ఇలా ఉండంగానే ఇక వస్తారా వాళ్ళ అమ్మాయి మీద కూడా రమ్య బాగా కోపంగా ఉంటుంది, వీళ్ళ వల్లే కదా ఇలా అయిపోయింది అన్నట్లుగా. ఇక రిషి అయితే కొడుకు గురించి తెలుసు.